ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక 492వ నామం. సిగ్ధౌదన ప్రియ. నేతిలో తడిసిన అన్నమునందు ప్రీతి కలది. గుండె పెద్దదిగా ఉండటము వలన వచ్చే రుగ్మతలు నివారణ కావటానికి నెయ్యి బాగా తగ్గించాలి. లేకపోతే వాటి వలన గుండె పెరిగే అవకాశము ఉంటుంది. మహావీరేంద్ర వరద. శ్రేష్ఠులైన ఉపాసకులకు అవసరమైనవన్నీ వారు ఏమీ కోరకుండానే సమకూర్చునది. యోగ సాధనలను వీరులు అంటారు. సాధన ఆపకుండా చివరిదాకా సాధించిన వారిని మహావీరేంద్రులు అంటారు. ఈ చక్రాధిష్టాన దేవత రూపంలో ఉన్న అమ్మవారిని ఉపాసిస్తే ధైర్య సాహసాలు వస్తాయి. రాకిణ్యంబా స్వరూపిణి. రాకిణీ దేవత స్వరూపముగా ఉండునది. అనాహత చక్రాధిష్టాన దేవత పేరు రాకిణి. ఈ దేవతకు సంబంధించిన మంత్రాలన్నీ రా కార సంబంధంగా ఉంటాయి. అనాహతాబ్జనిలయ అనే నామము నుండి ఈ నామం దాకా చెప్పిన నామాలన్నీ రాకిణీ దేవతకు సంబంధించినవే. మణిపూరాబ్జనిలయ మణిపూర చక్రమునందు నివసించునది. నాభిస్థానము వద్ద మణిపూరక చక్రం ఉంటుంది. దీనినే మణిపూర పద్మము అని అంటారు. ఈ మణిపూర పద్మానికి 10 దళాలు ఉంటాయి. ఈ 10 దళాలలోనూ డా నుంచి పా వరకు ఉండే 10 అక్షరాలకు సంబంధించిన బీజాక్షరాలలో వరుసగా ఉంటాయి. వదనత్రయ సంయుత 3 ముఖములతో కూడి ఉన్నది. ఇక్కడ త్రిగుణాలకు సంబంధించినదిగా చెప్పుకోవచ్చు. భూత భవిష్యత్తు వర్తమానములు ముఖాలుగా కలది. వజ్రాయుధాకాయుధోపేత వజ్రం మొదలైన ఆయుధమును ధరించునది. ఈ మణిపూరాబ్జ అధిష్టాన దేవత 4 చేతులు కలిగి 4 చేతులలోనూ వజ్రము, శక్తి, దండము, అభయముద్రములను ధరించి ఉంటుంది. వ్యత్యాసాలు వైరుధ్యాలు ఇక్కడ బాగా పనిచేస్తాయి. డామర్యాదిభిరావృత డామరము మొదలైన శక్తి దేవతలచే పరివేష్టింపబడి ఉంటుంది. మణిపూర పద్మానికి 10 దళాలు ఉంటాయి. ఈ 10 దళాలలో డా నుంచి భా వరకు ఉండే 10 అక్షరాలలో 10 నుంచి శక్తి దేవతలు ఉంటారు. మణిపూర చక్రాధిష్టాన దేవత పేరు లాకిని శక్తి. రక్తవర్ణ, ఎర్రగా రక్తములో ఉండునది. ఈ మణిపూర చక్రాధిష్టాన దేవత ఎర్రని ఎరుపు రంగులో ఉంటుంది. మాంసనిష్ట, మాంసధాతువును ఆశ్రయించి ఉండునది. ఈ మణిపూర చక్రాధిష్టాన దేవత సప్తధాతువులతోనూ మాంసమును ఆశ్రయించి ఉంటుంది. ఈ మాంసపు కండరాల వల్లే శరీరానికి పుష్టి చేకూరుతుంది. ఎండిపోయినట్లు ఎముకలు కనపడేటట్లు ఉండే వాళ్ళు, జ్వరము వలన శుష్కించిన వాళ్ళు ఈ నామాన్ని మాంసనిష్టాయై నమః అని 40 రోజులు జపించి చివరి రోజున అమ్మవారికి గుడాన్నమును నైవేద్యము పెడితే వారికి త్వరలోనే శరీర పుష్టి చేకూరుతుంది. గుడాన్న ప్రీత మానస, గుడాన్నమునందు ప్రీతి కలది. గుడాన్నము అంటే బెల్లముతో కూడిన అన్నము, అమ్మవారికి ఇష్టము. సమస్త భక్త సుఖద, భక్తులందరికీ అవసరమైన సుఖ సంతోషాలను ప్రసాదించునది. మూడు ముఖాలతో మూడు లోకాలలోని భక్తులందరికీ ముక్తిని ప్రసాదించే ముగ్ధాంగన ఈ మణిపూరవాసిని. ఈమె అనుగ్రహిస్తే కండ పుష్టి కలిగి నిర్బలత్వము నశిస్తుంది. భక్తులంటే ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధార్థులు, జ్ఞానులు అని 4 రకాలు. లాకిన్యంబా స్వరూపిణి, లాకినీ దేవత స్వరూపముగానున్నది. ఈ మణిపూర చక్రానికి అధిష్టాన దేవత లాకిని. ఈ దేవతకు సంబంధించే మంత్రాలన్నీ లాకార సంబంధము కలిగి ఉంటాయి. ఈ లాకినీ దేవతను గుడాన్న భక్షణ నియమముతో ఉపాసించాలి. స్వాధిష్టానాంబు జగత, స్వాధిష్టాన పద్మమునందు నివసించునది. నాభికి కొంచెము కిందగా, మూలాధారానికి కొంచెము పైగా స్వాధిష్టాన చక్రము ఉంటుంది. ఈ స్వాధిష్టాన పద్మం 6 దళాలు కలిగి ఉంటుంది. ఈ 6 దళాలలోనూ ప, బ, భ, మ, య, ర, ల బీజాక్షరాల వరసలో బందిని మొదలైన 6 దేవతా శక్తులతో కూడి ఉన్నది. చతుర్వక్త మనోహర, నాలుగు ముఖములతో అందముగా నుండునది. ఈ దేవత ధ్యాన సాన్నిధ్యాలలో ఏది కనిపిస్తే అది ఉంటుంది. త్రిగుణాలకు సంబంధించిన ఆ ఆవేశాలు మరియు కోరికలు, అంకురములు ఈ చక్రం దగ్గర ఉంటాయి. శూలాధ్యాయుధ సంపన్న, శూలము మొదలైన ఆయుధములను ధరించునది. స్వాధిష్టాన చక్రాది దేవత నాలుగు చేతులలోనూ శూలము, పాశము, కపాలము, అభయముద్రలను ధరించి ఉంటుంది. పీతవర్ణ, ఈ స్వాధిష్టాన దేవత పసుపు పచ్చని రంగులో ఉంటుంది. అతి గర్విత, మిక్కిలి గర్వముతో నుండునది. ఈ స్వాధిష్టాన దేవత అతిశయించిన తనదైన తను విలాసము చేత గర్వాన్ని కలిగి ఉంటుంది. ఈ స్వాధిష్టాన చక్రంలో ఏదైనా తేడా వస్తే మనిషికి గర్వం, దర్పం, స్వాతిశయము కలుగుతాయి. శ్రీమాత్రే నమః.